జై బీజేపీ జై జై బీజేపీ రామచంద్రన్న ఈటల రాజేంద్రన్న నాయకత్వం వర్తిల్లాలి జవహర్ నగర్లోని బాలాజీనగర్ ప్రధాని రహదారి గుండా జిహెచ్ఎంసి చెత్త లారీలు రానివ్వనని బీజేపీ నాయకులకు హామీ ఇచ్చిన రామ్ కీ సంస్థ అధికారి శ్రీనివాస ఈరోజు జవహర్ నగర్లోని బాలాజీనగర్ ప్రధాన రహదారిపై ఇటువైపు జిహెచ్ఎంసీ చెత్త లారీలు రావద్దు అని చెప్పినా కూడా వినకుండా రావడంతో నిన్న రాత్రి ఒక వ్యక్తి దుర్మరణం చెందడం జరిగింది మరియు ఈరోజు కూడా చెన్నాపురంలో ఒక వ్యక్తిని జిహెచ్ఎంసీ చెత్త లారీ కొట్టడంతో కాళ్ళు కోల్పోవాల్సి వచ్చింది చనిపోయిన వ్యక్తి కుటుంబానికి డంపింగ్ యజమానితో పోరాటం చేసి ఈరోజు వారికి ఆర్థిక సహాయం చేయించడం జరిగింది బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో జిహెచ్ఎంసీ కమిషనర్కు జవహర్నగర్ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్కు మరియు జవహర్నగర్ పోలీస్ స్టేషన్లో అలాగే జవహర్నగర్ ట్రాఫిక్ సిఐ గారికి ఎన్నో సార్లు కంప్లైంట్ చేసినా కూడా వారి నిర్లక్ష్యమే ఈరోజు ప్రజలు ప్రాణాలు కోల్పోవలసి వస్తుంది ఇప్పటికైనా అధికారులు కళ్ళు తెరిచి స్పందించకపోతే ముందు ముందు జరిగే ప్రజా ఆగ్రహానికి అధికారుల బాధ్యత వహించవలసి వస్తుందని బీజేపీ పార్టీ ద్వారా జవహర్నగర్ ప్రజల పక్షాన హెచ్చరిస్తున్నాం ఈ కార్యక్రమంలో జవహర్నగర్ బీజేపీ పశ్చిమ శాఖ అధ్యక్షులు కలికోట కమలాకర్ రాష్ట్ర ఓబీసీ మోర్చా అధికార ప్రతినిధి రంగుల శంకర్ నేత మేడ్చల్ జిల్లా రూరల్ ఓబీసీ మోర్చా అధ్యక్షులు మహేందర్ యాదవ్ సిపిఐ సీనియర్ నాయకులు దశరథ్ లక్ష్మణ్ జవహర్ నగర్ మాజీ కోఆపర మెంబర్ ఫారూక్ మల్కారం రమేష్ పివిఎం జవహర్ నగర్ మాజీ ఉపాధ్యక్షులు శివకేశవ్ మాజీ బీజేవైఎం నాయకులు రామ్నాయక్ కేఎస్ సూర్య వెంకట్ బీజేపీ పశ్చిమ శాఖ ప్రధాన కార్యదర్శి యాదగిరి నేత దళిత మోర్చా నాయకులు మందుల శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు ఇట్లు రంగుల శంకర్ నేత రాష్ట్ర అధికార ప్రతినిధి బీజేపీ ఓబీసీ మోర్చా ఇవాళ ఏదైతే మొన్న లాస్ట్ టైం ఇరవై ఎనిమిది తారీఖు చిత్తబండి ఇక్కడ మాత్రం లొల్లి పెట్టుకుండు ఆయన నామే కేసు పెట్టుకు వచ్చిండు ఆయన బండే ఆయన బండే ఇలా ఒక ముసలైన కాలు ఎక్కించి రెండు కాలు కూడా కొట్టిండు ఆయన మాలేసుకుండు ఆయన పేరుదలది ఆయన ఇక్కడ రుబాబు ఏమంటుండంటే చెత్తబండు నువ్వేది కాపుతో మీకే అవసరం నెక్స్ట్ టైం ఆ బండికి బ్రేకులు ఉండే ఎక్కిచ్చేస్తామంటుండు ఇంకొక సమయం అంటుండు మీరు ఏం తగ్గిలే అని పోలీస్ స్టేషన్లో మాట్లాడుతారు అంటే ఇంత ఘోరంగా ఉన్నది ఇక్కడ చిత్తబండి నడిపిస్తున్న లోకంలో ఇప్పుడు ఏదైతే డంపింగ్ యార్డ్ యాజమాన్యం శ్రీనివాస్ ఉండో ఆయన మాకు హామీ ఇచ్చిండు రెండు రోజులలో చెత్త పనులు రాకుండా చేస్తా అన్నాడు ఆ వీడియో కూడా మేము తీసుకున్నాం ఈ విషయం ఎందుకు చెప్తామంటే మేము జిహెచ్ఎంసీలు ఇచ్చినాం సిఎస్ఆర్కి ఇచ్చినాం ట్రాఫిక్ సిఎస్ఆర్కి ఇచ్చినాం మున్సిపల్ ఇచ్చినాం వాళ్ళు సీరియస్గా వీళ్ళకి కూడా చెప్పారు ఇప్పుడు శ్రీనివాస్ ఎండి ఎవరైతే ఆయన చెప్పిండు ఒకవేళ రెండు రోజుల తర్వాత చెత్తబండ్లు వస్తే మాత్రం ఇక మేమైతే ఊకునే వెళ్ళాలని చెప్తున్నాం ఎందుకంటే ప్రాణాలు పోతున్నాయి కాళ్ళు పోతున్నాయి చేతులు పోతున్నాయి మా రోడ్లు ట్రాఫిక్ ప్రాబ్లం అవుతుంది మా తినే వస్తువులు ఖరాబ్ అవుతున్నాయి మా జవహర్నర్ ప్రజల ఆరోగ్యమే మాకు ముఖ్యం కాబట్టి ఎన్ని కేసులను వేసుకుంటాం రెండు రోజుల తర్వాత చెత్త పనులు వస్తే మాత్రం ఇక మేము ఏందో చూపిస్తామని చెప్పేసి మేము తెలియస్తున్నాం జవహర్ నన్ను చెత్త పండ్లు రావద్దు నమస్కారం ఇవాళ

నేను మీకు చేస్తే మీకు కేసులు పెట్టండి సార్ మీ డ్రెస్ కోడ్తో సెక్యూరిటీ పెట్టండి మీ డ్రెస్ కోడ్ ఉంటుంది కదా ఎందుకంటే మాకు నువ్వు తగ్గేది లేవు కదా ఇస్తుందా ఏం చేస్తే సరే సార్ ఇప్పుడు తగ్గేదా లేదంట తగ్గేదా లేదా నువ్వు మాట అందా బ్రేక్ ఫెయిల్ ఎక్కించేస్తాడ చూసుకున్నాం పోలీస్ స్టేషన్ ముందర బ్రేక్ ఫెయిల్ అయిందంటే తగ్గలే అంట